తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడిప్పుడే అందిన తాజా శుభవార్త రైతు సోదరులందరికీ గుడ్ న్యూస్ అనమాట. మన తెలంగాణ ప్రభుత్వం మనకి సోమవారం రోజు నుంచి డబ్బులు అనేవి అయితే ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో జమ అవుతున్నట్టు స్పష్టత అయితే ఇచ్చిందనమాట. నిన్న చాలామంది రైతులు కూడా మన వీడియోల కింద కామెంట్లు పెట్టారు, అన్న నాకు రెండు ఎకరాలు డబ్బులు పడ్డాయి అన్న, అన్న నాకు మూడు ఎకరాలు ఉన్నాయి అన్న, నాకు డబ్బులు అయితే వచ్చేసాయని చెప్పేసి చాలా అంటే చాలామంది రైతులు అయితే కామెంట్ చేయడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, నిన్న రెండు ఎకరాల వరకు ఎవరైతే ఉన్నారో ముప్పై వేల రూపాయలు అయితే ప్రతి ఒక్కరికి మనకి ఇక్కడ పదిహేను వేల రూపాయలు అయితే ప్రతి ఒక్కరి ఖాతాల్లో పడడం అయితే జరిగిందనమాట. ఇక్కడ రైతు సోదరులకి అరెకరం, ఎకరం, రెండు ఎకరాలు ఉన్న ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరికీ నిన్న అమౌంట్ అయితే పడ్డాయన్నమాట. ప్రతి ఒక్క జిల్లాల వారికి నిన్న అమౌంట్ అయితే పడ్డాయి. ఈరోజు ఈ పదమూడు జిల్లాలకైతే ఖచ్చితంగా పడుతున్నట్టు ప్రభుత్వం అయితే స్పష్టంగా మనకైతే ఒక లీస్ట్ అయితే విడుదల చేసిందనమాట. మీ అందరికీ ఈ వీడియోలో నేను ఆ లీస్ట్ని చూపించబోతున్నాను. ఈ లీస్ట్లో ఒకసారి మీ జిల్లా, మీ ఊరు ఉందో లేదో ఒకసారి అయితే చెక్ చేసుకొని, ఒకవేళ మీ జిల్లా మీ ఊరు కనుక ఉన్నట్లయితే నాకు ఒకసారి అయితే కామెంట్ చేయండి, అన్న నాది ఈ జిల్లా మా ఊరు ఉందన్న, ఈరోజు ఖచ్చితంగా మాకు వస్తుందన్న అని చెప్పేసి అయితే. ఒకవేళ ఇప్పటి వరకు మీకు నిన్నటి వరకు కూడా అమౌంట్ కనుక రాకపోతే ఒకసారి మీరు కామెంట్ చేయండి, అన్న నిన్నటి వరకు మాకు ఇంతవరకు అమౌంట్ రాలేదని చెప్పేసి. కామెంట్ చేసిన తర్వాత పైన ఒక లైక్ సింబల్ ఉంటుంది, అందరైతే ఆ లైక్ని అయితే కొడితే నాకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట మీరు చేసిన కామెంట్. నేను అప్పుడు మీ అందరికీ రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఓకే, ఇక్కడ మీకు మరి కాస్త లేట్ చేయకుండా మీ అందరికీ ఇక్కడ మనం న్యూస్లోకి వెళ్ళిపోయినట్టయితే మనకి మన ప్రభుత్వం ఏమని చెప్పిందంటే నవంబర్ చివరి వారం నుంచి ప్రతి ఒక్కరికి Rythu Bharosa డబ్బులు అనేవి అయితే విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పింది. ప్రభుత్వం చెప్పినట్టుగానే మనకి ఏమని అప్డేట్ ఇచ్చిందంటే ఈ నవంబర్ ఆల్రెడీ మనకైతే ఈ రోజుతోటి ఇరవై తొమ్మిదో తారీఖు అయితే మనకైతే రానే వచ్చిందనమాట. ఈరోజు రేపు ఇక్కడ మీకు ఎవరైతే రైతులు ఉన్నారో డిసెంబర్ ఒకటి రెండు కావచ్చు మూడో తారీఖు వరకు ఎవరైనా సరే మీ అందరికైతే అమౌంట్ అయితే మీ ఖాతాల్లో జమ అవబోతున్నాయి అనమాట. అమౌంట్ పడ్డ రైతు ప్రతి ఒక్కరు కూడా మీరు ఖచ్చితంగా నాకైతే ఒక కామెంట్ చేయండి, అన్న అమౌంట్ వచ్చిందన్న అని చెప్పేసి అయితే. ఆల్రెడీ చాలామంది రైతులకైతే వచ్చేసే వాళ్ళు చాలామంది కామెంట్లు పెట్టారు. మిగతా వారు కూడా వచ్చిన వాళ్ళు ఉంటే మాత్రం తప్పకుండా మీరు కూడా కామెంట్ చేస్తారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. అమౌంట్ విషయంలో ప్రభుత్వం మీకు ఇంకా స్పష్టత ఇచ్చిందనమాట. ఈ మనకి డిసెంబర్ ఆరో తారీఖు లోపు ప్రతి ఒక్క జిల్లాలో ప్రతి ఒక్క రైతు అరెకరం కాదు పది గుంటల పొలం ఉన్న రైతున్నా సరే వాళ్ళందరికీ ఖాతాల్లో డబ్బులు అనేవి జమ చేసి ప్రతి ఒక్క రైతు సోదరులకి ఈ రోజుతోటి మీరైతే మీకు తాజా శుభవార్త అని చెప్పి మీరైతే అనుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చిందనమాట. అయితే ఇక్కడ మీకు ఇంకొకటి ఏంటిదంటే ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉంటే మాత్రం వాళ్ళకైతే అమౌంట్ అయితే ఇవ్వము అని చెప్పేసి అయితే చెప్తున్నారు. దాని గురించి నిర్ణయిస్తామని కూడా చెప్పారనమాట. అలానే ఖచ్చితంగా ఇక్కడ సాగు చేసే భూమికే డబ్బులు ఇవ్వాలి, రాళ్ళున్నా గుట్టలున్నా కొండలున్న వాటికైతే డబ్బులు ఇవ్వకూడదు అని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయించుకుందనమాట. కేవలం సాగు చేసే భూమి ఎవరైతే రైతులు ఉంటారో వాళ్ళకి మాత్రం మేము డబ్బులు అయితే విడుదల చేస్తాం, మిగతా వాళ్ళకైతే ఒక్క రూపాయి కూడా మేమైతే చెల్లించము అని చెప్పేసి అయితే చెప్తున్నారు అనమాట. ఆల్రెడీ నిధుల కోసం మనకైతే మన రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ అయితే మనకైతే నిధులు అయితే విడుదల చేసింది మన ప్రభుత్వం అయితే ఆల్రెడీ. ఇక్కడ నిధుల కోసం కూడా అసెంబ్లీలో చర్చించి నిధులు సుమారుగా వచ్చేసి ఏడు వేల కోట్లు అవసరం ఉన్నాయి రైతులకైతే Rythu Bharosa అందించాలంటే. ఆ నిధులు అనేవి మేమైతే సర్దుబాటు చేసాం, ప్రతి ఒక్క రైతుకు మేమైతే అందిస్తాం అని చెప్పేసి నిధులను కూడా మనకైతే సర్దుబాటు చేసి ప్రతి ఒక్క రైతుకైతే అందజేయాలనే ప్రభుత్వం అయితే దృష్టిలో పెట్టుకుందనమాట. అలానే మీరు ఇంకోటి చూసుకుంటే మనకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించినట్టు సమాచారం, ఒక ఎకరం నుంచి మొదలుపెట్టి డిసెంబర్ చివరిలోగా పంపిణీ పూర్తి చేయాలని చెప్పి ప్రణాళిక సిద్ధం చేసినట్లయితే తెలుస్తుంది. అయితే ముందుగా వచ్చేసి ఒక ఎకరం నుంచి మొదలుపెట్టి మనకైతే మొత్తం పది ఎకరాల వరకు లేదా ఏడు పాయింట్ ఐదా లేకపోతే పది అన్న దాని గురించి కూడా నిర్ణయిస్తామని చెప్పేసి చెప్పిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ముందుగా మనకి ఏమని చెప్తున్నారంటే ఫస్ట్ పదిలోపు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత ఒకవేళ డబ్బులు ఉండి సరిపడా ఉంటే తర్వాత పదిహేను ఇరవై చేసే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. కానీ ముందుగా వచ్చేసి పది ఎకరాల వరకే ఇస్తామని చెప్పి స్పష్టత ఇచ్చిందనమాట. మీకు కనుక అమౌంట్ రావాలంటే తప్పకుండా మీరు ఏం చేయాలంటే సాగు చేసి భూమి అయి ఉండాలి. పది ఎకరాల లోపు ఉన్నవారైతే తప్పకుండా మీకు అమౌంట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ మీ ఖాతాలో జమ అవడానికి అయితే ఛాన్స్ ఉందన్నమాట. ఓకే, మీ అందరికి ఇంకా ఏ చిన్న డౌట్ ఉన్నా తప్పకుండా ఒకసారి కామెంట్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దనుకుంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you guys. జై హింద్.